ఇక మేము ఏంటంటే ఒకటే మా ప్రధానమైన demand, group one one is to hundred ఇవ్వాలి, గ్రూప్ టూలో పోస్టులు పెంచాలి, గ్రూప్ త్రీలో పోస్టులు పెంచాలి, డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలి, డిఎస్సిని వాయిదా వేయాలి. ఈ అనేది ప్రధాన డిమాండ్లు. వాస్తవం జెన్యును ఈ తీరట్లేదు కాబట్టి మాకు ఎవరైతే చిక్కడపల్లికి వచ్చి ఇక్కడ ఎవరైతే హామీ ఇచ్చిర్రో rahul gandhi గారు, pritanka gandhi గారు, చలో ఢిల్లీకి పోతాం, జంతర్ మంతర్ దగ్గర ధర్నా ఉంటది ఖచ్చితంగా. నెక్స్ట్ ఏఐసిసి దగ్గర ధర్నా ఉంటది, తెలంగాణ భవన్ దగ్గర ధర్నా ఉంటది. తెలంగాణ మాకు అనుకున్నటువంటి డిమాండ్లు నెరవేరేంత వరకు ఢిల్లీలోనే ఉంటాం. వెయ్యి మందితోటి ఢిల్లీకి పోతున్నాం, ఇది పక్కా. వెయ్యి మందితో ఢిల్లీకి పోతాం. ఇంకా అదొక్కటే కాదు, రేపటి నుండి ఇక మా కార్యాచరణను మీకు ఇస్తున్నాం. నిరుద్యోగులారా, మీరు ఏం చేయాలంటే రేపటి నుండి పక్కాగా లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు, స్థానికంగా చదువుకునేటటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నెక్స్ట్ పోతే మంత్రుల ఇళ్లను మీరు వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చి వాళ్ళ ఇళ్లను ముట్టడి చేయాలి. నెక్స్ట్ ఇంకొకటి, మీరు ఇక్కడ కనుక మీరు కనుక మాకు ఏ హామీ ఇవ్వకుంటే ఇళ్ల నుంచి కదలనీయమని అక్కడ ఖచ్చితంగా డిమాండ్ చేయాలి. రేవంత్ రెడ్డి ఇంటిని ఇంటిని ముట్టడిద్దాం. ఇంకొకటి, ఐదు ఇక ఎన్టీఆర్ స్టేడియంలో లక్షలాది మందితోటి ఖచ్చితంగా నిరుద్యోగ మహాగర్జన అనేటట్టు నిర్వహిస్తాం. చలో ఢిల్లీని నిర్వహిస్తున్నాం. ఈ చలో ఢిల్లీ అనేటటువంటిది మేము నిర్వహిస్తున్నాం అని చెప్తున్నాం. ఈ రెండు రోజులలో డేటును ప్రకటించుకొని మేము వెళ్ళిపోతాం. ఇక చలో ఢిల్లీలో మేము కనిపించి అక్కడి నుంచి మీ మీ మీడియాకు మా వీడియోలు పంపిస్తాం, అంతే. ఇక అప్పుడు మీరు ఇక్కడ వీడియోలు ప్లే చేయరు, రేవంత్ రెడ్డికి పంపిరు. ఢిల్లీకి పోవడం పక్కా.
ఒక విద్యార్థులైనా ప్రతిపక్ష పార్టీ.
ఎవరు లేరన్నా, ఓన్లీ నిరుద్యోగులే, పక్కా నిరుద్యోగులే పోతాం. కాకపోతే వాళ్ళ సహక సహాయ సహకారాలు నువ్వు ఇచ్చినా తీసుకున్నావు, నువ్వు చాయ్ పైసలు ఇచ్చినా తీసుకుంటాం. ఒకటి మాకు నేర్పిండిగా, చాయ్ పైసలు ఏమన్నా చాయ్ పైసలు ఇచ్చినా తీసుకుంటాం, అందరి సహకారం తీసుకుంటాం. కానీ ఇది నిరుద్యోగుల ఢిల్లీలో చలో ఢిల్లీ అనేటట్టు అచ్చమైన నిరుద్యోగులతో జరుగుద్ది. ఇప్పటికి జరిగింది అచ్చమైన నిరుద్యోగులే, వాళ్ళొక్కళ్ళే చెప్తున్నారు. ఇవాళ మా ఐదు డిమాండ్లు ఉన్నాయి. ఏంటిది? chalo delhi ప్రోగ్రామ్ ఒకటి, నిరుద్యోగుల మహాగర్జన ఒకటి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీల ఇంట్లో ముట్టడి ఒకటి, రేవంత్ రెడ్డి సీఎం ఇంటి ముట్టడి ఒకటి. ఈ అన్నింటినీ మేము పక్కా నిర్వహించి తీరుతాం. ఒక్కొక్కళ్ళము వర్క్ డివిజన్ చేసుకున్నాం, అందరం డివిజన్ చేసుకున్నాం. మేము అందరినీ ఏ విధంగా నిరుద్యోగుల్ని ఇక్కడ పూల్ చేసుకోవాలో అవన్నీ కూడా వర్క్ డివిజన్ అయిపోయినాయి, పక్కా అయినాయి. మీరు మాత్రం నిరుద్యోగులారా రేపు పక్కా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల ఇండ్లను మాత్రం మీరు ముట్టడించండి. దాని తర్వాత రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడించండి. దాని తర్వాత నిరుద్యోగ మహాగర్జన చేయండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేద్దాం. రీ ఢిల్లీకి పోయేటోళ్ళు ఢిల్లీకి పోతారు వెయ్యి మంది, ఢిల్లీలో ప్రెజర్ చేద్దాం. ఇది వద్దనుకున్న తెలంగాణను రాదనుకున్న తెలంగాణను తెచ్చుకునేటటువంటి వాళ్ళం. మీరు నిర్భయంగా ఉండండి. ఈ రోజు డిఎస్సి ఆల్ టికెట్లు పెట్టినా మీరు ఆత్మన్యూనతకు లోన్ కావద్దు, ఎవరు ఎక్స్ట్రీమ్ డిసిషన్ తీసుకోవద్దు, చనిపోవాలని అసలు ఆలోచన చేయొద్దు. మీ పక్షాన కొట్లాడుతందుకు మీ అన్నలుగా మీ పాత్ర వహిస్తాం, మీ సహకారం మాకు అందించండి, అంతే. మీ మీ పిలిచినప్పుడు మీ సహకారం అందించప్పుడు అందించండి. ఖాళీ సమయంలో మీరు చదువుకోండి, అంతేగాని మీరు అవుతుందా కాదా అనేటటువంటిది బెంగపడొద్దు. ఇది.
Exams postpone.